మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీబీఐ కోర్టులో ఒక మెమో దాఖలు చేశారు. వాస్తవానికి తాను మొన్న యూరోప్ పర్యటన అంటే లండన్ పర్యటనకు వెళ్లే ముందు కోర్టు అంటే వెళ్ళడానికి కోర్టు అనుమతించుకుంటూ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత వ్యక్తిగతంగా న్యాయస్థానం ముందు హాజరవ్వాలి అని చెప్పి కండిషన్ పెట్టారు కదా. ఇప్పుడు ఆ కండిషన్ మీద సడలింపు కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు దాఖలు చేసినటువంటి మెమో. ఈ కేసులకు సంబంధించి నా తరపున హాజరవ్వడం కోసం ఒక న్యాయవాదిని హైకోర్టు అనేది అంగీకరించింది. నా తరపున ఒక న్యాయవాది హాజరవుతూ ఉంటారు. ఇప్పుడు కూడా ఒక న్యాయవాది హాజరవుతాడు మీరు అనుమతిస్తే అని చెప్పి ఆ మెమోలో పేర్కొన్నారు. కాదు అంటే నేను మీ ముందు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరవుతాను, దానికి అనుమతించినా కూడా ఓకే అన్నారు. అండ్ ఇంక ఇవేవి కాదు, తప్పకుండా హాజరు కావాల్సిందే అని అంటే సరే అలా అయితే ఖచ్చితంగా హాజరవుతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అయినా ఆలోచించండి, లేదు అంటే నా తరపున న్యాయవాది అన్న హాజరవుతారు అన్నారు. లేదు ఖచ్చితంగా రావాల్సిందే అంటే నేనే స్వయాన హాజరవుతాను అని. తిరిగి వచ్చిన పదిహేను రోజుల్లోగా అంటే నవంబర్ ఫోర్టీన్త్లోగా ఏమో అన్నట్టు సీబీఐ కోర్టు నవంబర్ ఫోర్టీన్త్లోగా హాజరవ్వండి అని అన్నారు. అంటే October thirty first thirty first వరకు జగన్ గారు బయట ఉండడానికి అనుమతించారు కదా, తర్వాత పదహైదు రోజులు అన్నారు. మరి ఇప్పుడు దీని మీద సీబీఐ కోర్టు ఎలాంటి నిర్ణయం వెలువరిస్తుందో చూడాలి. మొదలు మీకు గుర్తూనే ఉంటుంది కదా, జగన్ గారు బయటకు పోయినప్పుడు ఆయన ఫోన్ నంబరో లేకపోతే ఈమెయిల్ ఐడినో ఇంకేదో ఆయన పేరు మీద లేదు అని సీబీఐ కోర్టు మధ్యలో పిటిషన్ వేసి ఏకంగా ఆయన పర్య పర్యటనకు అనుమతి రద్దు చేయండి అని చెప్పి వేయడం. దీని మీద కోర్టు ఇదేం పిటిషను, ఇదేం కథ, ఎవరి పేరు మీద ఉంటే ఏముంది, ఫోన్ నంబర్ అందుబాటులో ఉన్నారా లేదా అన్న చూడాలి కానీ పిటిషన్ కొట్టేసింది. ఇప్పుడు తన స్వయానా హాజరుకు సంబంధించి జగన్ గారు వేసిన మెమో మీద విచారించే సీబీఐ కోర్టు ఏం నిర్ణయం వెలువరిస్తుందో చూడాలి. జగన్ గారు కోరినట్లు ఏమైనా కనుక ఓకే అంటే తను హైదరాబాద్కు వచ్చి న్యాయస్థానం ముందు హాజరయ్యాల్సిన పని అయితే ఉండదు. ఆ మెమోని కనుక సీబీఐ కోర్టు తిరస్కరిస్తే జగన్ గారు స్వయానా వచ్చి న్యాయస్థానం ముందు హాజరు కావాల్సి ఉంటుంది.